GS 85కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈ రోజు ఆరంభమైన 10th class exam Telugu పరీక్షతో మొదలవగా ఉదయం తెలుగు పేపర్ను విద్యార్థులు పూర్తి చేశారు. పరీక్ష కేంద్రాల్లో పకడ్బందీ వాతావరణ సందర్భంలో మళ్ళీ ఎగ్జామ్ పూర్తయ్యేంత వరకు కూడా కాపీయింగ్ సిచ్యువేషన్ మనకి ఎక్కడ కూడా ఎగ్జామ్ సెంటర్లలో చాలా వరకు కనపడలేదని చెప్పుకోవచ్చు. అయితే ఎగ్జామ్ను పూర్తి చేసుకున్న విద్యార్థులు సర్టిఫైతో ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
నా పేరు అజయ్. నేను గొల్లబుద్దారం ZPHS స్కూల్లో చదువుతున్నాను. భూపాలపల్లిలో పడ్డది మాది సెంటర్. ఎగ్జామ్ పేపర్ ఈజీగానే వచ్చింది, 40-50.
కొన్ని వేల ఫీజుతో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసినప్పటికీ కూడా కొంతమంది విద్యార్థులకు మాత్రం నాణ్యమైన ఎడ్యుకేషన్ని అందించడంలో స్కూల్స్ విఫలమవుతున్నాయి. విద్యార్థులు కూడా వినియోగం చేసుకోవడం లేదు, పేరెంట్స్ కూడా దాన్ని పట్టించుకోవడం లేదని, వాళ్ళకి కనీసం యూనిట్ నేమ్కి లెసన్ నేమ్ కూడా తేడా తెలియకుండా 10th క్లాస్లో విద్యార్థులు ఎగ్జామ్కి సిద్ధమవుతున్నారు. అలాంటి విద్యార్థులు ఏ విధంగా రాస్తున్నారు, వాళ్ళు ఎలా పాస్ అవడానికి ఆస్కారం ఉంది అనేది ఇది స్కూల్స్, సబ్జెక్ట్ టీచర్లు, పేరెంట్స్ కూడా ఆలోచించాల్సిన సందర్భం. 10th class ఎగ్జామ్ని మంచి మెరిట్తో పాస్ అవడం కోసం, జిల్లాలో ఒక మంచి ర్యాంక్ సాధించడం కోసం, ఇంటర్లో మెరిట్ బేస్ మీద కొన్ని కాలేజెస్లో సీట్ రావాలనే తాపత్రయంతో కూడా కొంతమంది విద్యార్థులు చాలానే కష్టపడుతున్నారు. వారి కోసం పేరెంట్స్ కూడా చాలా కేర్ తీసుకోవడం జరుగుతుంది. అయితే కొంతమంది విద్యార్థులతో వాళ్ళ యొక్క ప్రిపరేషన్ టైమింగ్స్, వాళ్ళ ఎగ్జామ్ సెంటర్కి ఏ విధంగా ఎన్ని గంటల వరకు వస్తున్నారనే విషయాన్ని కూడా GS 85 ద్వారా వారి మాటలు వినే ప్రయత్నం చేద్దాం.
4 గంటలు లేస్తాం, 5, 4, 5 వరకు ప్రిపరేషన్ ఉంటుంది. 5 తర్వాత మన స్నానం చేసుడు, రెడీ అవ్వుడు ఇక ఇవే ఉంటాయి. 6కు ఇక్కడికి వచ్చేస్తాం.
ఉదయం పొద్దున 4 గంటలు లేస్తాం. 4 గంటల నుంచి 7 గంటల దాకా చదువుతూనే ఉంటాం. తర్వాత రెడీ అయ్యి ఇక్కడికి వస్తాం. సాయంత్రం మళ్ళా పోగానే మళ్ళీ 3 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం 6, 9 గంటలు. ఇంజనీరింగ్ రాకేష్, అంబాపూర్ రాకేష్. నేను ZPHS గొల్లబుద్దారంలో చదువుతున్నాను.
ఎండలు మండుతున్నా కూడా విద్యార్థులు మాత్రం ఎగ్జామ్ కోసం టైంకి వచ్చి రాసి మళ్ళీ తిరుగు ప్రయాణంలో కొందరు ఆటోల్లో, కొందరు ప్రైవేట్ వెహికల్స్లో, కొందరు ఆయా స్కూల్స్ బస్సులో వెళ్తున్నారు. విద్యార్థులు అయితే చాలా కష్టపడుతున్నారు. మెరిట్ విషయానికి వస్తే మాత్రం బాయ్స్ కంటే అమ్మాయిలదే ప్రతిసారి కూడా పై చేయి సాధిస్తున్నారు. మరి ఈ విధంగా బాయ్స్ ఎడ్యుకేషన్లో ర్యాంక్ సాధించడంలో, మెరిట్ సాధించడంలో ఎందుకు వెనుకబడుతున్నారనే విషయంలో మాత్రం పేరెంట్స్, స్కూల్ యాజమాన్యాలు, లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఉపాధ్యాయులు కూడా ఆలోచించాల్సిన సందర్భం ఉంది. ఈ రోజుతో ఆరంభమైంది. పూర్తయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్క విద్యార్థికి ఇన్ టైంలో వెహికల్ సదుపాయం, వాళ్ళకి హెల్త్ కండిషన్, మంచి మెమొరీతో బాగా చదువుకుని పాస్ అవ్వాలని కోరుకుందాం. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS 85.